క్రీస్తునందున్న ప్రియులందరికీ Gospel For You channel తరపున ప్రేమపూర్వక శుభాభివందనాలు. ఈరోజు మనం ప్రవక్తి అయిన అన్న గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషేరు గోత్రికురాలను పనుయేలు కుమార్తెయునైన అన్న అను ఒక ప్రవక్తియుండెను. ఆమె కన్యత్వము మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలై ఉండి దేవాలయం విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబవళ్ళు సేవ చేయుచుండెను. ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచుండెనని అన్న ప్రవక్తి గురించి లూకా సువార్త రెండవ అధ్యాయం ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిదవ వచనం వరకు వ్రాయబడి ఉన్నది. అన్న ఆషేరు గోత్రికురాలు. ఆషేరు యాకోబు లేయాల కుమారుడు. ఆషేరు అనగా సౌఖ్యము, సంతోషము అని అర్థము. అన్న సుఖ సంతోషములు గల కుటుంబంలో జన్మించినదిగా ఉన్నది. ఈమె పనూయేలు కుమార్తె. పనూయేలు అనగా దేవుని సముఖము, దేవుని దర్శనము అని అర్థము. సుఖ సంతోషాలు కలిగిన వారు అనేకులు దేవుని సముఖమును కోరక ఆయన దర్శనముల కొరకు ఎదురుచూచుచుండరు గాని అన్న సుఖము కంటే దేవుని సముఖమును, లోక దర్శనముల కంటే దేవుని దర్శనములను కోరేదిగా ఉన్నది. అన్న అనగా కృప అని అర్థము. తానేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అని గుర్తించిన అన్న ఒక ప్రవక్తిగా ఉండెను. ప్రవక్త అనగా దేవుని విషయాలను ప్రజలకు బోధించువాడు, ప్రజల అవసరతలను దేవుని యొద్ద విజ్ఞాపన చేసేవాడు. అలాగే ప్రవక్తి కూడా. అన్న కన్యత్వం మొదలుకొని ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసిన తరువాత చిన్నతనములోనే వైధవ్యానికి గురయ్యింది. తన వైధవ్యాన్ని బట్టి తనను తాను నిందించుకొనలేదు, దేవుని కూడా నిందించలేదు. పౌలు తిమోతికి వ్రాస్తూ, యవనస్తులైన విధవరాండ్రను లెక్కలో చేర్చవద్దు, వారు క్రీస్తునకు విరోధముగా నిరంకుశులైనప్పుడు తమ మొదటి విశ్వాసమును వదులుకొనిరను తీర్పు పొందిన వారై పెండ్లాడగోరుదురు. మరియు వారు ఇంటింటా తిరుగులాడుచు వదరబోతులను పరుల జోలికి పోవువారగుటకును నేర్చుకొందురు అని మొదటి తిమోతి పత్రిక ఐదవ అధ్యాయం పదకొండు నుంచి పదమూడు వచనముల వరకు వ్రాయబడి ఉన్నది. అయితే అన్న మరలా పెండ్లాడ కోరక, బద్దకస్తురాలుగా బ్రతుకక, అదుపులేని వ్యక్తిగా తిరుగక సజీవ యాగముగా తన్ను తాను దేవునికి అప్పగించుకొనెను. తన్ను సృష్టించిన వాడు తనకు భర్తయ్య ఉన్నాడని నమ్మెను. ఒక స్త్రీ తన భర్తకు లోబడిన దానికంటే ఎక్కువగా దేవునికి లోబడుటకు ఇష్టపడెను. ఒక భార్య తన భర్తను సంతోషపరచవలని కోరిన దానికంటే ఎక్కువగా తన ప్రభువును సంతోషపరచుటకు అన్నా ఇష్టపడెను.
తన జీవితమును దేవుని సేవకు అప్పగించుకుని ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలయ్యుండి దేవాలయమును విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబవళ్లు సేవ చేయుచుండెను. అన్న దేవాలయమును విడువక దేవుని సన్నిధిలో కనిపెట్టుకుని ఉండెను. యెహోవా యొద్ద ఒక వరము అడిగితిని, దానిని నేను వెతకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నానని దావీదు భక్తుడు కీర్తనల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం నాలుగో వచనంలో వ్రాసినట్లుగా అన్న దేవుని మందిరంలో ఎదురుచూచుండెను. అన్న ఎక్కువగా ఉపవాస ప్రార్థనలు చేస్తుండేవారు. ఉపవాసము అనగా ఊ అంటే ఉపేక్షించుకొనుట, ప అంటే పరీక్షించుకొనుట, వా అంటే వాక్యము ధ్యానించుట, స అంటే సమర్పించుకొనుట, ము అంటే ముక్తిని చేరుట అని ఒక మహానుభావుడు అన్నాడు. మన హృదయమును శుద్ధిగా కాపాడుకొనుటకు, సాతాను తంత్రాలను ఎదురించుటకు ఉపవాసం ఎంతో అవసరమని మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో వ్రాయబడి ఉన్నది. యేసు ప్రభువు శరీరధారి అయి ఉన్న దినములలో నలభై దినముల ఉపవాస ప్రార్థన తరువాత సాతానును చిత్తుగా ఓడించెను. మోషే నలభై రోజుల ఉపవాస ప్రార్థన తరువాత పది ఆజ్ఞల పలకలు, గొప్ప తేజస్సును పొందెను. ఎస్తేరు మూడు దినముల ఉపవాస ప్రార్థన తరువాత చట్టాన్నే మార్చగలిగెను. అనేక సార్లు ఉజ్జీవం రగులుకోవడానికి పశ్చాత్తాపంతో కూడిన కన్నీటి ఉపవాస ప్రార్థనలే ప్రారంభంగా ఉంటున్నాయి. ఆనాటి పరిసయ్యులు వారానికి రెండు మూడు సార్లు ఉపవాసం ఉండేవారు. అయితే శాస్త్రుల నీతి కంటను పరిసయ్యుల నీతి కంటను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను అని మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవయో వచనంలో ప్రభు చెప్పెను. కనుక మనము మరీ ఎక్కువగా ఉపవాస ప్రార్థనలు చేయటం నేర్చుకోవాలి. ఆమె దేవాలయంలో దేవుని ఆరాధించుటయందు, విజ్ఞాపన ప్రార్థనలు చేయుటయందు తృప్తిపడక ఆయన ఆలయములో సేవ చేయుచుండెను. పరిచర్య చేయుట గొప్ప భాగ్యము. దేవాలయంలో పరిచర్య చేసిన బాలుడైన సమూయేలు గొప్ప ప్రవక్తగా కడతేరెను. మోషే పరిచారకుడుగా ఉన్న యెహోషువ గొప్ప నాయకుడయ్యెను. పరిచర్య చేయించుటకొనుటకు కాదుగాని పరిచర్య చేయుటకే మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చినని ప్రభువు చెప్పెను. అన్న దేవాలయంలో పరిచర్య చేస్తూ దేవుని కొనియాడుతూ ఉండేది. ఆమె దేవాలయంలోనికి వచ్చిన వారందరికీ, విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరికీ రానున్న మెస్సయ్య గురించి, విమోచకుడైన క్రీస్తుని గురించి చెప్తూ ఉండేవారు. ఆమె దేవాలయానికి వచ్చిన వారందరితో దేవుని విషయాలనే మాట్లాడుతుండేవారు. అన్న దేవాలయమునకు వచ్చిన వారితో తనను గురించి కాక ప్రభువుని గురించి చెప్పేదిగా ఉండేవారు. ఆమె దేవాలయంలో గడిపిన ఎనభై నాలుగు సంవత్సరాల అనుభవం ఆమెను మరింత దీనురాలిగా, విశ్వాసిగా మార్చనే గాని అతిశయానికి, స్వనీతికి ఎంత మాత్రమునూ చోటివ్వలేదు. అన్న మెస్సీయను చూచు వరకు విశ్వాసముతో కనిపెట్టుకుని ఉండెను.
ఎనిమిదవ దినమున శిశువుగానున్న యేసును మరియా యోసేపులు దేవాలయంలోనికి తీసుకుని వచ్చినప్పుడు ఆ చిన్న బాలునిలో పరిపూర్ణుడైన విమోచకుడైన క్రీస్తుని చూచి దేవుని కొనియాడెను. అన్న జీవితం నుంచి మనం నేర్చుకోవలసిన అంశాలు. అన్న అతి చిన్న వయసులోనే, అంటే తన యవ్వనంలోనే విధవరాలైనప్పటికీ ఆమె తన యవ్వన కాలాన్ని యవ్వనేచ్ఛలతో నింపుకోకుండా, లోకాశలకి లొంగిపోకుండా తన పరిశుద్ధతను కాపాడుకుని దేవుని కోసం ఎనభై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణాన్ని కొనసాగించింది. కానీ ఈనాటి యవ్వనస్తులు లోకాశలతో, శరీరాశలతో తమ హృదయాన్ని నింపుకుని దేవునికి తమ హృదయాల్లో స్థానం ఇవ్వట్లేదు. అందువల్ల పరిశుద్ధతను కోల్పోతున్నారు. అన్న దేవుడిచ్చిన వాగ్దాన నెరవేర్పు కోసం ఎనభై నాలుగు సంవత్సరాల కాలం మందిరంలోనే ఉపవాస ప్రార్థనలతో కనిపెట్టి చివరికి యేసుప్రభువు పుట్టిన ఎనిమిదవ దినమున మరియా యోసేపులు ఆయన్ను ప్రతిష్ఠించడానికి వచ్చినప్పుడు ఆ వాగ్దాన నెరవేర్పును పొందింది. కానీ నేటి తరం క్రైస్తవులు ఒక విందుశాలకు లేదా వేడుకకు వచ్చినట్లు దేవుని మందిరానికి వస్తున్నారు. ఇది ఎంతో విచారకరం. దేవాలయంలో కొన్ని గంటలు కూర్చోవడానికి విసిగిపోతున్నారు. అన్న దేవాలయంలో పరిచర్య చేస్తూ మందిరానికి వచ్చిన వారితో రానున్న మెస్సయ్యను గురించి, క్రీస్తుని గురించి చెప్తూ ఉండేవారు. కానీ నేటి తరం వారు దేవాలయానికి వచ్చి లోక విషయాలు, సొంత విషయాలు మాట్లాడటానికి సమయం ఇవ్వటం ఎంతో దుఃఖకరం. అపవిత్రమైన ఒట్టి మాటలకు విముఖుడవై ఉండుము. అట్టి మాటలాడువారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు. కొరుకుపుండు ప్రాకునట్టు వారి మాటలు ప్రాకును అని పౌలు భక్తుడు తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనముల్లో తిమోతిని హెచ్చరిస్తున్నాడు. అంతేకాక ఈనాడు అనేకులు ఆత్మానుసారులుగా ప్రారంభించి శరీరానుసారులుగా పరిపూర్ణులగుచున్నారని గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనంలో వ్రాయబడి ఉన్నది. మరి నేటి మన విశ్వాస జీవితం ఎలా ఉంది? క్రమం తప్పకుండా దేవాలయానికి వెళ్తున్నామా? దేవుని సన్నిధిలో ప్రార్థించుటకు తగిన సమయాన్ని గడుపుతున్నామా? దేవుని పరిచర్యలో సహకరిస్తున్నామా? రోజుకు కనీసం ఒక్కసారైనా రక్షకుని సువార్తను అన్యులకు చెప్తున్నామా? అన్నా వంటి ప్రవక్తిని జీవితాన్ని స్మరిస్తూ ఆమె చేసిన పరిచర్య మనం కూడా చేయడానికి ప్రయత్నిద్దాం. ప్రవక్తి అన్నా గురించిన ఈ వివరణ అంతా మీకు అర్థమైనదని నమ్ముచు, మీకు మేలుకరంగా ఉంటే, మీకు నచ్చితే లైక్ చేయండి. Gospel For You ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక అద్భుతమైన అంశంతో మరలా మీ ముందుకు వస్తాము. దేవుని మహోన్నతమైన నామమునకు మహిమ, మీకు సమాధానమును కలుగునుగాక. ఆమేన్.